ఈ అనంత విశ్వంలో మా ఊపిరికి, ఉనికికి మూలమైన మా అమ్మ చిటిపోలు సత్తమ్మ. కర్ణాటి యాదగిరి, లక్ష్మీ నర్సమ్మ దంపతుల మొదటి సంతానంగా పుట్టిన మా అమ్మ చిట్టిపోలు వారింట్లో కోడలిగా అడుగుపెట్టింది. ఊహ తెలియని వయస్సులో నాన్న నారాయణతో అమ్మకు పెళ్లి జరిగింది. బహుశా అప్పుడే అనుకుంటాం, సత్తమ్మ పేరు కాస్త శంకరమ్మగా మారిపోయింది. సాధారణ కుటుంబం కావడంతో కష్టనష్టాలతోనే కాపురం మొదలైంది. వాళ్ల కలలకు ప్రతిరూపంగా మా కుటుంబం ఏర్పడింది. పంచపాండవుల్లా ఐదుగురు అన్నదమ్ములు, ఒక చెల్లి. ఇలా మా అందరికీ జన్మనిచ్చి జీవితాన్ని తీర్చిదిద్ది అపురూపమైన ప్రేమని, అనంతమైన ఆనందాన్ని అందించారు మా అమ్మ శంకరమ్మ. కాలం గడిచింది. మా అందరికీ పెళ్లిళ్ళయ్యాయి. పెళ్లిళ్ల సమయంలోనూ ఏరికోరి సంబంధాలు వెతికారు అమ్మా నాన్న. అనుబంధం, ఆప్యాయత కలగలిపిన మనుషులని తన మనుషులుగా తెచ్చుకున్నారు. అందుకేనేమో కోడళ్లని సొంత బిడ్డల్లా చూసుకుంది మా అమ్మ. కోడళ్లు కూడా అత్తలో ఒక అమ్మని చూసుకోగలిగారు. ఇక ఇంట్లో పిల్లల సందడి మొదలయ్యాక అమ్మ ప్రపంచం మరింత విశాలమైంది. మనవళ్ళు, మునిమనవళ్లని కూడా చూసి మురిసిపోయినటువంటి ముచ్చటైన జీవితం అమ్మా నాన్నది. ఈ కాలంలోనూ ఒక పెద్ద ఉమ్మడి కుటుంబాన్ని నడిపించి బంధువులందరికీ ఆదర్శంగా నిలిచింది అమ్మ. అంతేకాదు, బంధువర్గంలో తొలినాళ్లలో హైదరాబాద్ వచ్చిన అతి కొద్ది కుటుంబాలలో మా కుటుంబం ఒకటి. దీంతో చుట్టాలలో ఎవరికి ఏ ఆపద వచ్చి హైదరాబాద్ వచ్చినా అమ్మా నాన్న ఆసరాగా నిలిచేవారు. కుటుంబమే ప్రపంచంగా, మేమే సర్వస్వంగా, మా ఎదుగుదలే లక్ష్యంగా తన జీవితాన్ని మా కోసం ధారపోసిన మాతృమూర్తి మా అమ్మ. ఈనాటి మా ఆరు కుటుంబాల జీవితాలు నాన్న నారాయణతో కలిసి ఆమె కలలుగన్న ప్రపంచం. అమ్మ గుంభనంగా ఉండేది, ఎక్కువ మాట్లాడేది కాదు. కాని ఆమె అంతరంగం, ఆలోచన, అన్వేషణ అన్నీ మేమే.